అందరికీ నమస్కారం. ఫిబ్రవరి 14 అనగానే ముందుగా గుర్తొచ్చేది ఠక్కుమని ప్రతి ఒక్కరికి, ప్రేమికులకే కాదు ప్రతి ఒక్కరికి గుర్తొచ్చేది వ్యాలంటైన్స్ డే. అదేనండి ప్రేమికుల దినోత్సవం. సో ఎక్కడో జరిగిన ప్రేమికుల దినోత్సవం వేరే దేశం నుంచి వచ్చిన సంస్కృతి సాంప్రదాయాల్ని మనం వంట పట్టించుకుంటున్నాం. కానీ మన దేశంలో ఏం జరుగుతుంది, మన సంస్కృతి సాంప్రదాయాలు ఎలా ఉన్నాయి, అసలు ఫిబ్రవరి 14న ఏం జరిగింది 5 ఏళ్ల క్రితం అనేది ఇంకా చాలామందికి తెలియదు. సో ఈ తెలియచెప్పే ప్రయత్నంలో నా వంతు ప్రయత్నంగా ఈ వీడియో చేస్తున్నాను. మీ వంతు ప్రయత్నంగా మీరు కూడా ఈ వీడియోని షేర్ చేస్తారు అని చెప్పేసి ఆశిస్తున్నాను. ఇక మనము ఏం జరిగింది ఫిబ్రవరి 14న అనేది తెలుసుకుందాం. సరిగ్గా 5 ఏళ్ల క్రిందట ఫిబ్రవరి 14న జమ్మూ కాశ్మీర్లోని పుల్వామాలో సిఆర్పిఎఫ్ సైనిక వాహన శ్రేణిపై పాకిస్తాన్కు చెందిన జైషే మొహమ్మద్ ఉగ్రవాదులు ఆత్మాహుతికి దాడికి పాల్పడ్డారు. ఈ దాడిలో సెంట్రల్ రిజర్వ్ పోలీసు ఫోర్స్కి చెందిన 40 మంది సైనికులు బలయ్యారు. జమ్మూ శ్రీనగర్ జాతీయ రహదారిపై లేత్పురా అవంతిపురా సమీపంలో 2019 ఫిబ్రవరి 14న సాయంత్రం 4 గంటల ప్రాంతంలో ఈ ఘాతుకం చోటు చేసుకుంది. జమ్మూ నుంచి సైనికులు శ్రీనగర్కు వెళ్తుండగా ఈ ఆత్మాహుతి దాడి జరిగింది. ఆత్మాహుతి దాడికి కాశ్మీరీ ఉగ్రవాది ఆదిల్ అహ్మద్ దార్ను వినియోగించారు. ఆత్మాహుతి దాడిలో పాల్గొన్న ఆ ఉగ్రవాది కూడా హతమయ్యాడు. పక్కా వ్యూహంతోనే ఉగ్రవాదులు దాడికి పాల్పడినట్లు దర్యాప్తులో తేలింది. సిఆర్పిఎఫ్ వాహనాలను లక్ష్యంగా చేసుకుని ఉగ్రవాది ఆదిల్ అహ్మద్ దార్ తన వాహనాన్ని జాతీయ రహదారిపై కల్వర్టు పక్క నుంచి కాన్వాయికి ఎడమ వైపు నుంచి ప్రవేశించాడు. జాతీయ రహదారికి అనుబంధ మార్గం నుంచి అవంతిపుర సమీపంలో లాటు గుండా అతడు వచ్చినట్లు పోలీసులు గుర్తించారు. సిఆర్పిఎఫ్ కాన్వాయిలోకి ప్రవేశించిన ఉగ్రవాది మొదటి బస్సును దాటుకుంటూ ఎడమవైపు నుంచి ఐదో వాహనాన్ని ఢీకొట్టాడు. ఉగ్రదాడి జరగడానికి ముందు స్థానిక యువకులు దాదాపు 10 నిమిషాల పాటు సిఆర్పిఎఫ్ వాహన శ్రేణిపై రాళ్లు రువ్వారు. ఈ సమయంలోనే పేలుడు పదార్థాలతో ఉన్న కారును నడుపుకుంటూ వచ్చిన ఉగ్రవాది సిఆర్పిఎఫ్ వాహన శ్రేణిలోని ఐదో బస్సును ఢీకొట్టాడు. దాడికి అనువైన ప్రదేశాన్ని కూడా వ్యూహాత్మకంగానే ఉగ్రవాదులు ఎంపిక చేసుకున్నారు. జమ్మూ శ్రీనగర్ రహదారిలో లేత్పురా వద్ద రోడ్డు చాలా వాలుగా ఉంటుంది. ఈ ప్రదేశంలో వాహనాలు నెమ్మదిగా వెళ్తాయి. సిఆర్పిఎఫ్ కాన్వాయ్ సైతం నిదానంగా వెళ్తుందని ముందే అంచనా వేసిన ఉగ్రవాది 78 వాహనాల కాన్వాయ్లోని 5వ బస్సును లక్ష్యంగా చేసుకుని ఆత్మాహుతి దాడికి పాల్పడ్డాడు. ఈ ప్రదేశంలో ఎటువంటి సీసీ కెమెరాలు లేకపోవడంతో వారి పని మరింత సులువైంది. సిఆర్పిఎఫ్ కాన్వాయ్పై ఉగ్రదాడి తర్వాత భారత సైన్యం చేపట్టిన ఆపరేషన్లో 10 మందికి పైగా మిలిటెంట్లు హతమయ్యారు. పుల్వామా దాడి తర్వాత భారత్ పాకిస్తాన్ల మధ్య ఉద్రిక్తతలు తారా స్థాయికి చేరాయి.
ఈ దాడికి తామే బాధ్యులమంటూ పాకిస్తాన్ కేంద్రంగా పనిచేస్తున్న జైషే మొహమ్మద్ ఉగ్రవాద సంస్థ ప్రకటించడంతో భారత్ మరింత ప్రతీకారంతో రగిలిపోయింది. పాక్ ప్రేరేపిత ఉగ్రవాదులకు గుణపాఠం చెప్పాలని భావించిన భారత్ అందుకు మరోసారి సర్జికల్ స్ట్రైక్ను ఎంచుకుంది. 2019 ఫిబ్రవరి 26 తెల్లవారుజామున సరిహద్దులు దాటి పాక్ భూభాగంలోకి చొచ్చుకెళ్లి భారత వాయుసేన విమానాలు బాలాకోట్లోని జైషే మొహమ్మద్ ఉగ్రవాద స్థావరాలపై విరుచుకుపడ్డాయి. ఈ ఎయిర్ స్ట్రైక్లో దాదాపు 300 మంది ఉగ్రవాదులు హతమయ్యారు. 40 ఏళ్ల తర్వాత పాక్ భూభాగంలోకి భారత్ యుద్ధ విమానాలు చొచ్చుకెళ్లడం ఇదే తొలిసారి. బాలాకోట్ ఎయిర్ స్ట్రైక్ తర్వాత దాయాదుల మధ్య యుద్ధ మేఘాలు మరింత కమ్ముకున్నాయి. ఈ దాడికి ప్రతీకారంగా సరిహద్దుల్లోని సైనిక స్థావరాలపై F-16 యుద్ధ విమానాలతో పాకిస్తాన్ దాడికి ప్రయత్నించింది. అయితే వీటిని భారత సైన్యం సమర్థంగా తిప్పికొట్టింది. ఇరు దేశాల మధ్య అప్పటి నుంచి సంబంధాలు మరింత దిగజారాయి. సో ఫిబ్రవరి 14 అనగానే మనకు గుర్తుకు రావాల్సింది మన వీర సైనికుల మరణం. మన కోసం వాళ్ళు చేసే త్యాగాలు మనం ప్రతినిత్యం గుర్తుపెట్టుకొని ఉండాలి. జై జవాన్, జై భారత్. నమస్తే.